హలో మిత్రులు, అంతా క్షేమమేనా? మేమైతే కుశలముగా ఉన్నాం. మీరు కూడా కుశలముగా ఉన్నారని అనుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈవినింగ్ ట్యూషన్ అయితే అయిపోయింది. వంటింట్లోకి వచ్చి చూస్తే ఏమీ తినడానికి లేదు. సో అంత ఈజీగా కావాలంటే the best recipe అంటే రైస్ ఉప్మా అనే చెప్పచ్చు. అది ఎట్లా తయారు చేసుకుందాం చూసేద్దాం రండి. నేనైతే ఫస్ట్ టమాటోస్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, ఆనియన్స్ కూడా అంతే బయట అయితే పెట్టేసుకుంటాను. మనకి ఎన్ని కావాలని కౌంట్ చేసేసి అయితే టమాటాలు తీసేసుకున్నాను. ఫోర్ మెంబర్స్ ఉంటే ఫోర్ టమాటా ఇట్లా కౌంట్ చేసుకొని అయితే నేనైతే ప్రిపేర్ చేసుకుంటా. ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకునేస్తే ఇలా tomato, onions, green chilli, curry leaves, అలాగే క్యాప్సికమ్ ఇంత ఉంటే చాలు. నేనైతే కొరియాండర్ వేయలే, ఎందుకంటే మా ఇంట్లో లేదు కాబట్టి. మీ ఇంట్లో ఉంటే మీరైతే వేసేసుకోండి, చేసేసుకోండి. అవన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందుగానే బియ్యం అయితే నానేసి పెట్టుకునేసాను. టేస్ట్ అయితే బాగా వస్తుంది. దీనికి ఇంకొక మెథడ్ ఏమంటే, మీరు రవ్వ మనం హీట్ చేసుకుంటాం కదా, అట్లా కావాల్సింటే రైస్ని అయితే హీట్ చేసుకునేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కుక్కర్ పెట్టేసి దాంట్లోకి ఆయిల్ వేసేసి దాంట్లోకైతే ఇంకేముంది, మనం పోపు దినుసులు అంటాం కదా, అవైతే వేసేసుకోండి. సాసు, జీలకర్ర, మళ్ళీ ఇంకేం పల్లీలు, ఇలా అన్నీ మీకు ఏం నచ్చితే అవన్నీ పోపు పెట్టుకునేసి అందులోకైతే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకునేసిన ఆనియన్స్ అవి కూడా వేసేసుకోవాలా. దాంతోపాటు టైం చూసారా ఎంత అయిపోయిందో, బాగా లేట్ అయిపోయింది కదా. కడుపులో అయితే ఎలకలండి, ఎలకలు పరిగెడుతున్నాయి, ఆకలి అయితే అంత వేసేస్తూ ఉంది. సో పోపులాకి ఇప్పుడు ఏం వేసేసుకుందాం, ఆనియన్స్. ఆనియన్స్ వేసుకునేసి బాగా ఫ్రై చేసేద్దాం. బాగా గిరిగిరమని తిప్పుకుంటూ దాంట్లోకి అయితే గ్రీన్ చిల్లీలు వేసుకొని టేస్ట్ అయితే ఇప్పుడే అదిరిపోతుంది. ఆకలి కూడా బాగా అదిరిపోతుంది కదా, అదిరిపోతుంది. టైం బాగా అవుతూ ఉంది కదా, అందుకని చెప్పేసి అంతా మా ఇంట్లో అయితే ఆకలి మీద నా మీద అయితే గుర్రు గుర్రుమని ఉన్నారు. ఎందుకంటే ఈరోజు లేట్ అయిపోయింది కదా చేయడము, అందుకని చెప్పేసి దాంట్లోకి ఎర్రెర్రగా ఉండే టమాటాలు వేసేసుకుందాం. నేనైతే వెజిటేబుల్స్ కట్ చేసినట్టు రెండు టమోటాలు అయితే లాగిచ్చేసాను అట్లా. మీరు కూడా తింటారా? మీకు కూడా ఈ హ్యాబిట్ ఉంటే మాత్రం నాకు మాత్రం కామెంట్ చేసేయండి. అలా వేసుకునేసి చూసారా, బ్యాక్ సైడ్ అయితే రన్నింగ్ కామెంటరీ కూడా వచ్చేస్తుంది. నా చెల్లికి కొంచెం ఎక్సకాలు ఎక్కువ లేండి, అలా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసేస్తా అంటారు. మీరేం పట్టించుకోకండి, మనం రెసిపీ లేకపోదాం రండి. ఇంకేముంది, టమాటాలు బాగా హీట్ అయిపోయాక దాంట్లోకైతే పసుపు, ఉప్పు అంతా వేసుకొని బాగా కలిపేసుకోవడమే. అదంతా కలిపేశాక అవును, అడిగేది మర్చిపోతే మీకు ఉప్మా అంటే ఇష్టమేనా? ఇష్టం ఉన్న వాళ్ళైతే మన వీడియోకి ఇదే ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోను మాత్రం మర్చిపోకండే. ఇప్పుడైతే ముందుగా నానపెట్టుకున్న బియ్యం దాంట్లోకైతే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ముందుగా ఫ్రై చేసుకోవాలి కదా బియ్యాన్ని మనము. ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకున్నాక దాన్ని అంతా ఆ రైస్కి మసాలా అంతా పట్టే వరకు మనమైతే లైట్ హీట్లో దాన్ని అయితే ఫ్రై చేసేసుకుందాం. మళ్ళీ ఎంత మనం రైస్ వేసింటే దానికి తగ్గట్టుగా క్వాంటిటీకి సరిపడా మనం నీళ్ళు వేసుకునేసి అయితే ఈ ఒక కుక్కర్ని అయితే ప్లేట్ పెట్టి మూసేసుకుందాం. టైం చూస్తే అమ్మ బాబోయ్ ఎనిమిది అయిపోతుందండి నైట్. మా పప్పి అయితే ట్యూషన్ నుంచి ఎలక అద్దో మాటల్లోనే మా పప్పి తిప్పుకుంటూ ఆ బ్యాగ్ తగిలేసుకుంటూ వచ్చేస్తుంది. చూసారా, ఏమి ఏం చేసినావు స్పెషల్ అని అడుగుతా ఉంది వచ్చి రాకనే. దీనికి చదవడానికంటే ముందుగా తినడానికి భలే ఇంట్రెస్ట్ అండి. ఇంట్లోకి వచ్చి చూసేస్తే ఆల్రెడీ ఒకరైతే టీవీ చూస్తా అన్నారు, ఒకరైతే మొబైల్ చూస్తా అన్నారు. మా పప్పి క్యూటీ దగ్గరికి వచ్చేసాం. పప్పి నుంచి క్యూటీ హాయ్ చెప్పంటే అది చూడి, అది కూడా బుంగుమూత పెట్టుకొని ఎట్లా తిప్పుకుంటా ఉందో. ఓకే, ఇప్పుడైతే మనము మూత పెట్టేసిన ప్లేట్ అయితే ఓపెన్ చేసేసి మా రైస్ని అయితే చెక్ చేసేస్తాం. బాగా అయితే అయిపోయింది. ఆకలి అయితే అలాగే ఉంది. చూద్దాం, ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే మన కుక్కర్ రైస్ అలాగే రైస్ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మీకు రైస్ ఉప్మా ఇంతకు ముందు కానీ తెలియకపోతే ఫస్ట్ టైం మన ఛానల్లో చూసినట్లయితే వెంటనే రెడీ చేసుకోండి. సూపర్ అయితే బాగుంటుంది టేస్ట్ కూడా నన్ను. అలాగే చూస్తే రైస్ అయితే బాగా పర్ఫెక్ట్గా అయిపోయింది. మా అమ్మకైతే ఈ రైస్ ఉప్మా అంటే చాలా ఫేవరెట్ అండి. తనకైతే ఫస్ట్ ఇచ్చేద్దాం రండి. ఇలా ఒక టూ స్పూన్స్ రైస్ని ప్లేట్లో పెట్టుకునేసి స్మెల్ అయితే భలే వచ్చేస్తూ ఉంది. రొటీన్ ఎప్పుడు చేసుకున్న రైస్ బాత్లు ఏం బాగుంటాయండి, ఇలా తీసుకుంటే కానీ మస్తు మస్తు ఉంటాయి. దీన్ని అయితే ఇలా ప్లేట్లో వేసుకునేసి మా అమ్మ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాను. మీరు కూడా చూసేయండి మా అమ్మ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయో దీన్ని చూసేసి. అలా ప్లేట్ తీసుకొని ఫస్ట్ స్మెల్ అయితే చూసేస్తూ ఉంది మా అమ్మ. అలా నోట్లో పెట్టుకునేసా. ఏం చెప్తుందో రిజల్ట్ సూపర్ ఉందంట, సూపర్ ఉందంట. మీరు కూడా చేసుకొని తినేయండి అని చెప్తా ఉంది. చేసుకొని అయితే మీరు కూడా తినేయండి. ఆ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎట్లుందా, ఆ ఫేస్లో మొగంలో కళ అయితే ఉక్కి ఉక్కి మరిపడిపోతూ ఉంది. ఇంకేముంది, నేను చేసేసాను కదా, వాళ్ళైతే తినేస్తున్నారు. ఇందులో మా క్యూటీ దగ్గర అయితే ఆటలాడుకుందాం అనేసి నేనైతే వచ్చేసాను. మా క్యూటీకి కూడాను అంతే. అక్కడ చూడండి ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడండి, అయితే నా మీద గుర్రు గుర్రమని చూస్తూ ఉంది.
మా వీడియో ఫుల్గా చూసినందుకు మీకైతే thanks చెప్పేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి at Gamyapriya channel.
బాయ్.
Thanks for watching. Sign in with Priya.